బ్రదరు వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం. ఈసారి double energy double energy double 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 energy double excitement double హైప్తో వస్తున్నాం అన్నమాట. సో మనకి ప్రీవియస్గా మనకి డిసెంబర్ ఫిఫ్త్ అయితే akhanda 2 అయితే రిలీజ్ అవ్వాలి. ఓన్లీ మనకి లిమిటెడ్ షోస్ పెట్టి ఆంధ్రప్రదేశ్ ఓవర్సీస్ పెడితేనే లక్షకు పైగా ఓన్లీ బుక్ my షోలోనే టికెట్స్ బుక్ అయ్యాయి. దురంధర్ని కావచ్చు, ఇంకా మరికొన్ని సినిమాలు ఏవైతే అప్పుడు రిలీజ్ అవుతున్నాయో ఆ సినిమాలన్నిటికంటే ఎక్కువగా టికెట్లు అమ్ముడుపోయిన సినిమా మన akhanda. అలాంటి akhanda 2 గురించి కొంతమంది అయితే వాగారు, వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడాలి. అలాగే నేను వచ్చేసి కన్ఫామ్గా అఫీషియల్గా ఇంకా రిలీజ్ కాకపోయినా కన్ఫర్మ్ అయిపోయింది మన సినిమా వస్తుంది. ఆ డేట్ గురించి అన్నిటి గురించి అయితే మాట్లాడతాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. జై balyya అని చెప్పేసి కామెంట్ సెక్షన్ గుద్దేయండి. జై balyya అని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో మనకి నందమూరి balakrishna మూవీ అంటేనే ఒక జాతర, ఒక పండగ వైబ్ అయితే వస్తుంది. ఆల్రెడీ మనకి డిసెంబర్ ఫిఫ్త్ ఫోర్త్న అందరు అదే అయితే చూశారు. కానీ disappointment, okay okay okay. So ఏదో ప్రొడ్యూసర్స్ కాస్త నష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి ఓ తీరికనివ్వాలని చెప్పేసి వాళ్ళకి ప్రాఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి balyya బాబు ఆ ప్రొడ్యూసర్లను కోరుకొని akhanda 2 మూవీ వాళ్ళకైతే ఇవ్వడం అనేది జరిగింది. కానీ వాళ్ళు సరిగ్గా దాన్ని యూస్ చేసుకోలేకపోయారు. అయినప్పటికీ balyya బాబు వాళ్ళకు వెంటగా అయితే ఉనిండు, బోయపాటి కూడా వాళ్ళకు వెంటగా అయితే ఉన్నాడు, భరోసా ఇచ్చాడు, ధైర్యం అయితే ఇచ్చాడు. ఓకే, మనం అందరం డిసప్పాయింట్ అయ్యాం, అయిపోయింది అయిపోయింది. కానీ డిసెంబర్ లెవెన్త్న వచ్చేసి ప్రీమియర్స్ పడబోతున్నాయి. ఈసారి ఎటువంటి తప్పు లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కోర్ట్ ఆర్డర్స్ అయితే క్లియర్ క్లియర్ అయ్యాయి, స్టే క్లోజ్ అయింది, మనకి ఎన్ఓసి వచ్చేసింది. అండ్ అలాగే మనకి నిన్నటి నుండి కానీ చూసుకున్నట్లయితే చిన్న చిన్న బిట్లు, ప్రెస్ మీట్లు అవి అయితే మనకి ఫోర్టీన్ ప్లస్ రీల్స్ వాళ్ళు అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. డిస్ట్రిబ్యూటర్స్కి అందరికీ అయితే లెవెన్త్న మన ప్రీమియర్స్ పడబోతున్నాయని చెప్పేసి మీటింగ్లో అయితే చెప్పడం అయితే జరిగింది. అందరికీ నోట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈసారి ఏ ఇబ్బంది లేకుండా యుఎస్ అంటే ఓవర్సీస్లో, యుఎస్ఏ కాదు మన సినిమా అన్ని చోట్ల అయితే రిలీజ్ అవుతుంది. ఆస్ట్రేలియా, జర్మనీ, అలాగే ఆఫ్రికాలో కూడా మన సినిమా అయితే రిలీజ్ అవుతుంది. యూకే, యుఎస్ ప్రతి చోట కూడా అన్ని చోట్ల వచ్చేసి ఆల్రెడీ ప్రింట్అవుట్స్ అయితే ఎప్పుడో వెళ్ళిపోయి ఉన్నాయి. అండ్ అలాగే లెవెన్త్న మనకైతే ప్రీమియర్స్ పడబోతున్నాయి. టికెట్స్ హైట్స్ కూడా అయితే ఉండబోతున్నాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ మరికొన్ని రాష్ట్రాల్లో వచ్చేసి మనకి మెట్రో సిటీస్లో అయితే ప్రీమియర్స్ అన్నిటికైతే టికెట్ హైక్స్ అయితే ఉండబోతున్నాయి. సో లెవెన్త్న మనకి సినిమా ప్రీమియర్స్ పడతాయి. ట్వెల్త్ డిసెంబర్ ఫ్రైడే ట్వెల్త్ డిసెంబర్న సినిమా రిలీజ్ అయితే అవ్వబోతుంది. మనం టీజర్లో ట్రైలర్లో చూసినవి గింతంత మాత్రమే అనమాట. కేవలం మనం మాస్ హీరోగా balyya బాబుని చూస్తేనే ఆ యాక్షను, ఆ మాసు, ఆ ఆరా తట్టుకోలేం. అలాంటిది అలాంటి ఆరా ఉన్న ఒక మాస్ హీరోలో శివుడే వచ్చి నాట్యం చేస్తే, శివుడే వచ్చి తాండవం చేస్తే ఎలా ఉంటుందో ఈ శివ తాండవం akhanda 2 తాండవంలో balyya తాండవం మనమైతే చూడబోతున్నాం అన్నమాట. సో సినిమా మీద ఎక్కడ కూడా ఈ క్రేజ్ అయితే తగ్గలేదన్నమాట. డిసెంబర్ ఫిఫ్త్న ఏదైనా సినిమా, అలాంటి సినిమా కానీ అది టికెట్స్ బుక్ అయిన తర్వాత క్యాన్సిల్ అయితే ఆ సినిమా మీద యాంటిసిపేషన్ క్రేజ్ తగ్గద్ది. కానీ akhanda 2 మీద తగ్గలేదు. బుక్ my షోలో కానీ చూసుకున్నట్లయితే three hundred and twelve K plus మనకు వచ్చేసి ఇంట్రెస్ట్, అంటే సినిమా రిలీజ్ అవ్వకముందే ఆ సినిమా మీద ఇంట్రెస్ట్లు అయితే చూపిస్తున్నారు అనమాట. సో సినిమాకి ఇంకా హైప్ అయితే పెరిగింది. ఇంకా అయితే సినిమా మీద యాంటిసిపేషన్ ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా ఎక్సైట్మెంట్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనేది మనకైతే అందరిలో అయితే పెరగడం అయితే జరిగింది. టికెట్ బుకింగ్ కోసం అందరైతే ఎంబలాడుతున్నారు అనమాట. సో మనకి డిసెంబర్ ట్వెల్త్న అఫీషియల్గా సినిమా భారీ స్థాయిలో రిలీజ్ అవబోతుంది. ఏ నా కొడుకులైతే కోతి నా కొడుకులు, కుక్క నా కొడుకులు, వేస్ట్ నా కొడుకులు కొంతమంది అయితే balyya సినిమాని ట్రోల్ చేశారు, సినిమా రిలీజ్ ఆగదాన్ని ట్రోల్ చేశారు. ఒక్కదాన్ని కాదు అన్నిటిని ట్రోల్ చేస్తుంటారు. Bro we don't care, Balayya I don't care అంటారు. Balayya fans we don't care అంటారు అనమాట. ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరి ఊహకి కూడా అందనంత స్థాయిలో akhanda 2 ఆడబోతుంది. అదే స్థాయిలో టికెట్స్ బుక్ అవబోతున్నాయి. మనకి ఓవర్సీస్ అన్నిట్లో ఇప్పటి వరకు కెరీర్ బెస్ట్ రిలీజ్ అయితే అవ్వబోతుంది akhanda 2 balayya Babu కెరీర్లో. అలాగే ఆంధ్ర, తెలంగాణ అండ్ అలాగే హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ అన్ని లాంగ్వేజెస్లో కూడా balayya Babu career best release అయితే చూడబోతున్నాం. బెస్ట్ టికెట్ బుకింగ్స్ అయితే చూడబోతున్నాం. బెస్ట్ టాక్ అయితే చూడబోతున్నాం. అలాగే బెస్ట్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నాం. బెస్ట్ రికార్డ్స్, ఆల్ రికార్డ్స్ని కొట్టడం అయితే చూడబోతున్నాం అన్నమాట. సో ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళందరికీ సమాధానం చెప్పే రోజు చాలా తొందరలో అవుతుంది. వాళ్ళకి సమాధానం చెప్పుతో కొట్టినట్టు చెప్పు దెబ్బ కొట్టే రోజు మనకి లెవెన్త్ డిసెంబర్ నుంచి అయితే మొదలవుతుంది. సో మీరు లెవెన్త్ డిసెంబర్, ట్వెల్త్ డిసెంబర్ అనే డేట్ల గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.